రాజధాని నిర్మాణానికి రుణం అందకుండా చేయాలన్న వైసీపీ కుట్రలు వీగిపోయాయి. ఆ పార్టీ సానుభూతి పరులు పంపిన ఫిర్యాదులు బట్టి వట్టి బూటకమని ప్రపంచ బ్యాంక్ బృందం తేల్చింది. ఈ మేరకు ఇటీవల ప్రభుత్వానికి సమాచారం ఇచ్చినట్టు తెలిసింది. అన్నీ సంతృప్తికరంగా ఉండటంతో ప్రపంచ బ్యాంక్, ఏడీబీ అమరావతికి మొదటి విడత రుణం కూడా విడుదల చేశాయి. దీనికి కేంద్రం వాటా కలిపి 4,285 కోట్లు విడుదలయ్యాయి. కూటమి ప్రభుత్వం అమరావతి పునర్నిర్మాణంపై దృష్టి సారించి ప్రపంచ బ్యాంక్, ఏడీబీ నుంచి 15,000 కోట్ల రుణం కోసం ప్రయత్నాలు ప్రారంభించింది. అంతలోనే రంగంలోకి దిగిన వైసీపీ నాయకత్వం గతేడాది డిసెంబర్ 17న ప్రపంచ బ్యాంక్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా మెయిల్ ద్వారా తప్పుడు ఫిర్యాదు పంపింది. దేశ విదేశాల్లోని రకరకాల సంస్థలు, వ్యక్తుల పేరుతోనూ అమరావతిలో అనర్థం జరిగిపోతుందన్నట్లుగా మెయిల్స్ పంపించారు. రాజధానికి భూ సమీకరణ వల్ల రైతులు, రైతు కూలీలకు ఉపాధి పోయిందని, వారి జీవనోపాధులు దెబ్బతిన్నాయన్నది వారి అభియోగం. రైతులను భయపెట్టి భూములు తీసుకున్నారని, దీనివల్ల ఆర్థిక అంతరాలు తలెత్తుతాయన్నారు. దీనిపై సమగ్రంగా దర్యాప్తు చేసి చర్యలు తీసుకోవాలని కోరారు. వైసీపీ పంపించిన తాజా ఫిర్యాదుపై ప్రపంచ బ్యాంక్ ఇన్స్పెక్షన్ ప్యానెల్ను ఏర్పాటు చేసింది. ఆ తనిఖీ బృందం ఇటీవల రాజధానిలో 2 దఫాలుగా పర్యటించింది. విజయవాడలో ఈ బృందం మకా వేసిన హోటల్కు వైసీపీ అనుకూలులు పలుమార్లు వెళ్లి వారిని ప్రభావితం చేసేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. అయితే ఈ బృందం క్షేత్రస్థాయిలో పర్యటించడంతో పాటు ఫిర్యాదుదారులతోనూ సమావేశమై అభిప్రాయాలు తీసుకుంది. రైతులు రాజధాని కోసం స్వచ్ఛందంగానే భూములు ఇచ్చారని, ఉల్లంఘనలేవీ లేవని నిర్ధారణకు వచ్చింది. ఆ మేరకు ప్రపంచ బ్యాంకుకు నివేదించింది. సంతృప్తి చెందిన ప్రపంచ బ్యాంకు ఆ ఫిర్యాదును డ్రాప్ చేసి అమరావతికి రుణం మంజూరు చేసింది.